అందరికీ నమస్కారం. శక్యో వారయితుం జలేన హుతభుక్ఛత్రేణ సూర్యాతపః వాగేంద్రో నిశితాంకుశేన సమదో దండేన గౌర్గర్దభః వ్యాధిర్భేషజ సంగ్రహైశ్చ వివిధైర్మంత్రప్రయోగైర్విషం సర్వస్యౌషధమస్తి శాస్త్రవిహితం మూర్ఖస్య నాస్త్యౌషధం. మనం సాధారణంగా నీటితో నిప్పును చల్లారుస్తాం. అలాగే ఎండగా ఉంటే ఆ ఎండ తాపం నుంచి రక్షించుకోవడానికి గొడుగును ఉపయోగిస్తాం. మదపుటేనుగుని లొంగ తీసుకోవడానికి అంకుశాన్ని ఉపయోగిస్తాడు మావటివాడు. అలాగే ఓ ఎద్దునో గాడిదనో అదమాలంటే ఒక కర్ర సరిపోతుంది. అలాగే విషాన్ని నివారించడానికి కూడా మందులు కనుక్కున్నారు. ఇలా ఎన్నెన్నో విషయాలకి ఎన్నో రకాలైనటువంటి వాటికి తగినటువంటి మందులను శాస్త్రం కనుక్కుంది. కానీ మూర్ఖుడి మూర్ఖత్వాన్ని తగ్గించటానికి మాత్రం ఏ మందుని ఏ శాస్త్రము కనుక్కోలేకపోయింది. అంటే మూర్ఖుడి మూర్ఖత్వాన్ని తగ్గించటం ఎవ్వరి తరమూ కాదు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.